ఈరోజు మంగళవారము. ఇంజనీరమ్మ లంచ్ బాక్స్: ఉప్మా, టమాటో ఉప్మా, వంకాయ ఇగురు, కోడిగుడ్డు, శనగపిండి పెరుగు తాలింపు, ఒక పండు, ఒక స్వీటు, ఒక హాఫ్ కప్పు రైసు. వందనములు. MPL times channel bus. ఇంజనీరమ్మ చెప్పే వంటకము: మెత్తని ఆలు బజ్జీలు. ఆలుగడ్డలు చెక్కు తీసి సన్నగా గుండ్రంగా తరుక్కోవాలి. గిన్నెలో అర స్పూను ఉప్పు, స్పూన్ కారము, చిటికెడు బేకింగ్ పౌడర్ వేసి ఒక గ్లాస్ శనగపిండికి అర గ్లాసు నీళ్లు కలిపి ఆలు ముక్కలు మునిగేలా కలుపుకొని బాణీలో నూనె కాగాక ఒక్కొక్క ముక్క పిండిలో ముంచి వేయించాలి. రుచికరమైనటువంటి ఆలు బజ్జీ రెడీగా ఉంటాయి. ఆలుగడ్డలు మొదట తురిమిన తర్వాత, ముక్కలు చేసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో పెట్టాలి.